తుర్కయంజాల్ మున్సిపాలిటీలో జై భీమ్, జై బాపు, జై సంవిధాన్ అనే కార్యక్రమాన్ని ఈరోజు కాంగ్రెస్ పార్టీ పిలుపునిచ్చిన దాని ప్రకారం, మనం ఆదేశాల ప్రకారము ఈరోజు ఇక్కడ ప్రోగ్రామ్ చేయదలుచుకున్నాం. ప్రోగ్రామ్ ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఒకవైపు మన అధినాయకుడు, కాంగ్రెస్ పార్టీ అధినాయకుడు రాహుల్ గాంధీ గారు కాశ్మీర్ నుంచి కేరళ వరకు పాదయాత్ర చేస్తే, మన కేంద్ర ప్రభుత్వం బీజేపీ కానీ మన మోడీ ప్రభుత్వం ఏం చేస్తుందంటే మన భారత రాజ్యాంగాన్ని తుంగలో కలిపే ప్రయత్నం ఒకటి చేస్తుంది. దానికి నిరసనగా ఈరోజు మన కాంగ్రెస్ పార్టీ ఐకమత్యంగా ఒక దగ్గరకు వచ్చి అసలు కాంగ్రెస్ మన రాజ్యాంగం దేనికి రచించబడింది, ఎందుకు రచించబడింది, దాన్ని కాపాడుకునే దాని కొరకు ఈరోజు మనం ఇక్కడ ఇంత పెద్ద ప్రోగ్రాం ఒకటి చేయడం చేయబడు చేయడం జరుగుతుంది. ఇదే ప్రోగ్రాం ఖచ్చితంగా ఇంకా ప్రతి ఊరికి, ప్రతి ఇంటికి, ప్రతి గడప వరకు తీసుకెళ్ళి మన భారత రాజ్యాంగాన్ని ఎట్లా కాపాడుకోవాలి అనే దాని మీద మేము ఈరోజు ఒక ఓతు తీసుకోవడం జరిగింది. అదే ఓతు ప్రకారము మేమంతా కూడా, మా కాంగ్రెస్ పార్టీ అంతా కూడా కుల మత అతీతాలకు అంతే అన్నిటికీ అతీతంగా ఈరోజు అందరం కలిసి పనిచేస్తాము. ఈరోజు బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అయిన బిఆర్ అంబేద్కర్ గారి గురించి ఈరోజు అలా పార్లమెంట్లో కానీ మన అమిత్ షా గారు మాట్లాడింది దాదాపు మన బిఆర్ అంబేద్కర్ గారికి వెన్నుపోటు పొడిచినంత పని మాత్రం అంత మాటలు మాట్లాడారు. దానికి నిరసనగా ఈరోజు మనం ఈ ప్రోగ్రాం చేసుకుంటూ మనం బిఆర్ అంబేద్కర్ గారు వాళ్ళ అసలు మన బడుగు బలహీన వర్గాలకు ఎటువంటి ఆశాజ్యోతిగా ముందుండి, ఒక టార్చ్ బేరర్గా ముందుండి ఎలా ముందుకైతే తీసుకెళ్ళిండ్రు, అది అన్ని కులాలకి అన్ని మతాలకి ఎట్లా సమానత్వం తీసుకురావాలనేది ఏదైతే తీసుకొని వచ్చారో ఈరోజు మనం ప్రతి ఇంటికి ప్రతి గడపకు కూడా తీసుకొని పోవాల్సిన అవసరం ఉంది. ఇది ఈ ఖచ్చితంగా రాబోయే రోజులలో ప్రతి ఊరికి ప్రతి ప్రతి గడపకి తీసుకుపోయే బాధ్యత మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు స్వయంగా తన భుజాల మీద తీసుకొని వెళ్తూ వెళ్ళే బాధ్యత మేము తీసుకోబోతున్నాము. అదే రకంగా ఈరోజు వచ్చినటువంటి కౌన్సిలర్లకు కానివ్వండి, శివకుమార్ గారు కానివ్వండి, మంగమ్మ గారు కానివ్వండి, వైస్ చైర్మన్ గారు అందరికీ కూడా మరి మరొకసారి కృతజ్ఞతలు చెప్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
ఇక్కడ మన జై బాపు జై భీమ్ జై సంవిధాన్ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన మన యువ నాయకుడు అభిషేక్ గారికి, అలాగే మన మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్ మన భాస్కరాచారి గారికి, జిల్లా వైస్ సేవాదళ్ వైస్ చైర్మన్ మన మంకాల్ మంకాల్ దాసు గారికి, అలాగే సునీల్ గారికి, మన కుంట గోపాలరెడ్డి గారికి, మహేందర్ గారికి, భాస్కర్ అన్న గారికి, లోహిత్ గారికి, శ్రీశైలం గారికి, గుడ్ల గుడ్ల అర్జున్ గారికి, వెంకటేష్ గారికి, ఇక్కడికి విచ్చేసిన కాంగ్రెస్ కుటుంబ సభ్యులకి, అలాగే పత్రికా విలేకరులకి, ప్రింట్ మీడియా, ఎలక్ట్రిక్ మీడియా అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. మనం మన భారతదేశంలో అంత అన్ని దేశాలకు విరుద్ధంగా అంటే మంచిగా ఉంటున్నాం కాబట్టి మన బాపు గారు రాసిన రాజ్యాంగాన్ని వాటి విలువను మన ఇంటి ప్రతి ఇంటికి చేరే విధంగా మన కాంగ్రెస్ ప్రభుత్వం ఒక ప్రతిష్టాత్మకమైన నిర్ణయం తీసుకుంది. మన బాపు కలలు కన్న స్వరాజ్యం అంటే ప్రతి ఒక్కరూ మంచిగా స్వతంత్రంగా బతకాలి, ఎవరి దగ్గర మనము ఎట్టి చాకరీ చేయాల్సిన అవసరం లేదు, మనం మనం బతకాలని చెప్పి బాపూజీ తీసుకొచ్చిన రాజ్యానికి దానికి ఒక మన మన అంబేద్కర్ గారు ఒక రాజ్యాంగం రాసడం జరిగింది. బడుగు బలహీన వర్గాలు కానీ, మన అట్టడుగులో ఉన్నవారు కానీ, ఎక్కడ కూడా అంటరానితనం అని అంట మనకు బానిసలుగా చూస్తున్నారు. కాబట్టి ఆయన ఎన్నో అనుభవాలు, చేను చేదు అనుభవాలు ఆయన చూడడం జరిగింది. ఇలాంటి పరిస్థితి నాతో కూడా స్టాప్ స్టాప్ కావాలి. ఇక్కడ నుంచి ప్రతి ఒక్కరూ స్వతంత్రంగా బతకాలి, మన కుల మతాలకు అతీతంగా బతకాలనే ఉద్దేశంతో ఒక రాజ్యాంగం రాయడం జరిగింది. ఆ రాజ్యాంగం రాసిండు కాబట్టి ఆ రాజ్యాంగాన్ని బాపు గారు మన కాంగ్రెస్ ప్రభుత్వం మనకు అమల్లోకి ప్రజాస్వామ్యంలోకి తీసుకొచ్చింది. కాబట్టి అప్పుడైనా ఇప్పుడైనా ఎప్పుడైనా కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల కోసం ఆలోచిస్తుంది, ప్రజల కోసమే ఉంటుంది. కాబట్టి ఈరోజు మన రాజ్యాంగాన్ని మన కొంతమంది అంటే బీజేపీ వాళ్ళు మన రాజ్యాంగాన్ని విరుద్ధంగా మాట్లాడుతున్నారు. మన అంబేద్కర్ గారి గురించి కూడా అమిత్ షా గారు వేరు చెడుగా మాట్లాడింది కాబట్టి దాని అంతా ఖండిస్తూ తప్పకుండా ప్రతి ఊర్లో, ప్రతి ఇంటి, ప్రతి గడపలో మన రాజ్యాంగం విలువను తీసుకోవాలని చెప్పి మనకి ఇక్కడ మన పార్టీ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. కాబట్టి బాపూజీ రాసిన మన అంబేద్కర్ గారు రాసిన ఆ రచనల్ని అందరికి ప్రతి ఇంటికి చేరే విధంగా మేము ముందుకు తీసుకెళ్తాం. ప్రతి ఒక్కరూ మన కుల మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరు రాజ్యాంగంలో ఉండాలి. అదేవిధంగా మనకు రాజ్యాంగంలో ప్రతి ఒక్కరు, ఇప్పుడు నేను సర్పంచ్ అయినా అంటే మన అంబేద్కర్ రాసిన రాజ్యాంగాలే కాబట్టి ప్రతి ఒక్కరు ఆయన రాజ్యాంగాలు ముందుకు తీసుకోవాలి. ప్రతి ఇంట్లో మన ఖురాన్ కానీ, బైబుల్ కానీ, మన భగవద్గీత ఎంత పవిత్రంగా మనం పూజిస్తున్నామో మనం మనము ఈ రాజ్యాంగాన్ని కూడా అదే విధంగా పూజించాలని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.